అనంతపురం జిల్లా రాప్తాడు మండలం బండమీదపల్లిలో రసాయనాలతో పాలు తయారు చేస్తున్న వారిని విజిలెన్స్ బృందం అదుపులోకి తీసుకుంది. అత్యంత ప్రమాదకరమైన మాల్తో డెక్స్ట్రిన్ పౌడర్, ఉప్పు, పామాయిల్ను గ్రైండింగ్ చేసి పాలను తయారు చేస్తున్నట్లుగా అధికారులు వెల్లడించారు. రైతుల నుంచి పాలు సేకరించి అందులో రసాయనాలు కలుపుతున్నారని తెలిపారు. నగరంలో తొంభై శాతం మంది రసాయనాలు కలిపిన కల్తీ పాలని విక్రయిస్తున్నారని విజిలెన్స్ డీఎస్పీ నాగభూషణం అన్నారు.
వాళ్ళు మనకు ఎవరైతే దొరికారో వాళ్ళు కన్ఫెస్ చేసిన దాన్ని బట్టి చూస్తే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి యథేచ్ఛగా అనంతపూర్ జిల్లా అంతా జరుగుతుంది. దీంట్లో సాడ్ థింగ్ ఏమంటే, ఏదైతే ఈ అడల్టరేటెడ్ మిల్క్ తయారు చేశారో అది వాడు డైరెక్ట్గా కలెక్ట్ చేసి ప్రజలకు అంటే ఫ్యామిలీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం లేదండి, డైరీకి ఇచ్చేస్తున్నాడు డైరెక్ట్గా. ఆ డైరీకి ఇవ్వడం వల్ల ఏమవుతుంది, డైరీ వాళ్ళు ప్రాసెస్ చేసి మళ్ళీ దాన్ని ప్యాకెట్ల రూపంలోనో బాటిల్స్ రూపంలోనో మళ్ళీ ప్రజలకే చేరుతా ఉంది. అంటే ఇక్కడ అఫెక్టెడ్ ఫ్యామిలీస్ దీనివల్ల చాలా పెరిగాయి. అంటే దీని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే, ఇది ఏదైతే ఈ మాల్తోడెక్స్ట్రిన్ పౌడర్ ఏదైతే ఉందో డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా సరే అది ఎంత షూటప్ అవుతుందంటే వాడికి ఎనభై ఉండేది రెండు వందలు రెండు వందల యాభైకి వెళ్ళిపోతుంది. నెంబర్ వన్. ఈ ఈ పాలు తాగడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్, తేపులు రావడము, మంట రావడం. ఆల్రెడీ అతని గ్యాస్ట్రో ఎంటైటిస్ ఉంది అనుకోండి, వాడికి అల్సర్ ఫామ్ అవుతుంది. వాడికి ఆల్రెడీ అల్సర్ పేషెంట్ అనుకోండి, స్లోలీ టర్న్స్ ఇంటూ క్యాన్సర్.